పోటీలో ఉన్నాయి. రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నది. కొలుసు శ్రీనివాసరావు యాదవ్ గారు, తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. భీమా భీష్మ. ఈ జత ప్రదర్శన తదుపరి ఒక్క పదిహేను నిమిషాల్లో భోజనం చేసి వెంటనే ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. దోలగుట్ట బాలముక్క నరసింహస్వామి ఆశీస్సులతో చెక్కుల సహస్ర యాదవ్ గారు. రెండో రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నది. కొలుసు శ్రీనివాసరావు యాదవ్ గారు, తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. భీమా భీష్మ. శ్రీ వేణుగోపాల స్వామి ఆశీస్సులతో KSR యాదవ్ బుల్స్ కొలుసు శ్రీనివాసరావు యాదవ్ గారు, తెంపల్లి. మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్ల ముందంజలో ఉన్నది. కొలుసు శ్రీనివాసరావు యాదవ్ గారు, తెంపల్లి, భీమా భీష్మ జత ప్రదర్శనలో ఉన్నాయి.
సైడ్ రాను. నా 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 నో అన్నా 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 కొద్దిగా వెనక్కి.
నాలుగో రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ వేణుగోపాల స్వామి ఆశీస్సులతో KSR యాదవ్ బుల్స్ కొలుసు శ్రీనివాసరావు యాదవ్ గారు, తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. భీమా భీష్మ.
కొలుసు శ్రీనివాసరావు యాదవ్ గారు, తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కొలుసు శ్రీనివాసరావు యాదవ్ గారు, తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా. భీమా భీష్మ. ఐదో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల లైన్ పోయాలని చూడు. నాలుగు నిమిషముల నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి. అటు సున్నం పోసిరే వెళ్ళి మొన్న లైన్ పోయింది, అటు ఇటువైపు కూడా లైన్ పోయింది. కొలుసు శ్రీనివాసరావు యాదవ్ గారు, తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. భీమా భీష్మ. ఆరో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ వేణుగోపాల స్వామి ఆశీస్సులతో K S R bulls, K S R Yadav bulls Kolusu Srinivasarao Yadav గారు, తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఒక పదిహేను నిమిషాల్లో భోజనం చేసి వస్తామండి అందరం కూడా. భోజనం చేసిన వెంటనే శ్రీ దూలగుట్ట బాల ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో జట్టుల సహస్ర యాదవ్ గారు, జేవీఎల్ యాదవ్ గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత రెడీగా ఉండాలి. అందరూ కూడా ఎంకరేజ్ చేయాలి ఎల్లో కేకలతో. శ్రీ వేణుగోపాల స్వామి ఆశీస్సులతో కేఎస్ఆర్ యాదవ్ బుల్స్ కొలుసు శ్రీనివాసరావు యాదవ్ గారు, తెంపల్లి. ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
శ్రీ వేణుగోపాల స్వామి ఆశీస్సులతో కొలుసు శ్రీనివాసరావు యాదవ్ గారు తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. కొలుసు శ్రీనివాసరావు యాదవ్ గారు తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. భీమా భీష్మ. ఖమ్మం జిల్లా మహిళా అధ్యక్షురాలు సౌజన్య గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. కొలుసు శ్రీనివాసరావు గారు తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. భీమా భీష్మ. తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. కొలుసు శ్రీనివాసరావు గారు తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. భీమా భీష్మ. బాబు కోర్టులోకి నీళ్ళు రానియద్దు, అక్కడ సున్నా లైన్ కూడా పోతుంది. శ్రీ వేణుగోపాల స్వామి ఆశీస్సులతో కొలుసు శ్రీనివాసరావు యాదవ్ గారు తెంపల్లి.
పదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నది. పది నిమిషంలో ఉన్నది. పది నిమిషంలో ఉన్నది. కొలుసు శ్రీనివాసరావు యాదవ్ గారు, తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. KSR యాదవ్ బుల్స్ కొలుసు శ్రీనివాసరావు గారు, తెంపల్లి. పదకొండవ రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కొలుసు శ్రీనివాసరావు గారు, తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కొలుసు శ్రీనివాసరావు గారు, తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పన్నెండో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
కొలుసు శ్రీనివాసరావు యాదవ్ గారు, తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి పదిహేను నిమిషాల్లో భోజనం చేసి రావటం వెంటనే శ్రీ తోలగుట్ట బాల ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో జక్కుల సహస్ర యాదవ్ గారు, జేబిఎం యాదవ్ గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మీ జత రెడీగా ఉండాలి. పదమూడో రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కొలుసు శ్రీనివాసరావు గారు, తెంపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కొలుసు శ్రీనివాసరావు యాదవ్ గారు, తెంపల్లి, భీమా భీష్మ. ఐదు నిమిషములో ఉన్నది. పద్నాలుగో రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల ఇరవై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నాలుగు నిమిషం ఐదు రెడీగా ఉండాలండి. మేము భోజనం చేస్తున్నాం, పిలిచిన వెంటనే కొట్లోకి రావాలి. పదిహేను రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు ముందంజలో ఉన్నది ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఒక సెకండ్ ఉన్నది. శ్రీ వేణుగోపాల స్వామి ఆశీస్సులతో KSR యాదవ్ బుల్స్ కొలుసు శ్రీనివాసరావు యాదవ్ గారు తెంపల్లి గన్నవరం మండలం కృష్ణ వారి జత ప్రదర్శిస్తున్నాయి. భీష్మ రెండు నిమిషములు పదహారు రౌండ్ మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల పద్నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండు కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లో ఉన్నది. రెండో స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి మూడు అడుగుల దూరాన్ని లాగాలి. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళి మరల తిరిగి చివరకు వచ్చి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషమా ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళి మరల తిరిగి మూడు అడుగుల దూరాన్ని లాగాలి. భోజనాలు చేసిన అందరూ కూడా తర్వాత ఐదో జత వెంటనే వస్తుంది. శ్రీ వేణుగోపాల స్వామి ఆశీస్సులతో KSR యాదవ్ బుల్స్ కొలుసు శ్రీనివాసరావు యాదవ్ గారు తెంపల్లి గన్నవరం మండలం కృష్ణా జిల్లా భీమా భీష్మ జత లాగిన దూరము మూడు వేల రెండు వందల ఇరవై నాలుగు అడుగుల ఆరు అంగుళములు. మూడు వేల రెండు వందల ఇరవై నాలుగు అడుగుల ఆరు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.